ఏదో ఒక ఒక అపార్ట్మెంట్లో ఎన్ని ఓట్లు వెళ్ళినాయి?
నలభై మూడు నలభై మూడు
నలభై మూడా?
ఒకటి.
Forty three.
ఒక్క ఇంట్లో ఒక్క ఓటు ఉంటే.
అరే బేవకూఫ్ కేటీఆర్, ఈడ నలభై మూడు ఓట్లు వెళ్ళినాయి. అవి నీ నీ టైంలోనే ఎన్రోల్ అయ్యి ఉంటాయి వెరిఫై చేస్తే. బోధనలో ఒకటే ఇంట్లో నలభై రెండు దొంగ పాస్పోర్ట్లు వెళ్ళినాయి నీ హయాంలో. ఓటేంది, పాస్పోర్ట్ ఏంది బంగ్లాదేశ్ వానికి, మయన్మార్ వానికి? ఇది అంటే నువ్వు చేసినది కాదా నిర్వాకం? నువ్వు నువ్వు మీ అయ్య చేసిన నిర్వాకమే కదా. మీరు దొంగోట్లు చేయించుకోలేదా ఇష్టానుసారంగా ఓటు బ్యాంక్ రాజకీయాల కోసం? ఒక్కొక్క ఇండ్లల్లో పదుల సంఖ్యలో ఓట్లు ఎన్రోల్ చేయించుకోలే మీ దాంట్లో, మీ ప్రభుత్వంలో. ఓట్లు కాదు పాస్పోర్ట్లు చేయించిన దొంగలు దొందు దొందే ఇవి. మళ్ళా నేను పేరు తీసుకోను, మీకు అర్థమైంది రాసుకోండి. ఈ ఈ కేటీఆర్ కేసీఆర్ హయాంలో జూబ్లీ హిల్స్ క్లబ్లలో విచ్చల విడిగా డ్రగ్స్ సరఫరా అవుతుంది. ఈ ఈవినింగ్ క్లబ్స్, పబ్బులు, క్లబ్బులు ఇవన్నీ ఆ జూబ్లీ హిల్స్లో రోడ్ నెంబర్ ఫార్టీ ఫైవ్లో థర్టీ సిక్స్లోనే అత్యధికంగా ఉంటాయి. ఇప్పుడు వచ్చే కాన్స్టి ఏదైతే ఎలక్షన్ వస్తుందో ఆ కాన్స్టిట్యున్సీలోనే ఉంటాయి. డ్రగ్స్ సరఫరా అత్యధికంగా ఉంటుండే కేటీఆర్ హయాంలో. జూబ్లీ హిల్స్లా, లోకల్ జూబ్లీ హిల్స్లా ఎవరు కనుసన్నల్లో నడుస్తుండే? ఎవరు కనుసన్నల్లో నడుస్తుండే తెలియదా? మళ్ళా ఆ కొందరు సినిమాల్లో కొందరు ఇన్ఫ్లుయెన్షియల్ పీపుల్ దొరుకుతారు. దొరికిన వాళ్ళని కేటీఆర్ నువ్వు ఇచ్చిపెట్టేయలే మీ డిపార్ట్మెంట్, పోలీస్ డిపార్ట్మెంట్. సమాజానికి డ్రగ్స్ అలవాటు చేసే దాంట్లో జూబ్లీ హిల్స్ నాయకుడు మీ టీఆర్ఎస్ నాయకుడు ఎవరు ఉండే మరి అప్పుడు? ఇలా దొంగ ఓట్లు ఎన్ని ఎన్రోల్ చేస్తారు? అవన్నీ ఎన్రోల్మెంట్ మ్యాక్సిమం మీ దాంట్లో అయి ఉంటాయి మీ అయ్యా హయాంలోనే. ఓటు ఎన్రోల్మెంట్ కాదు, పాస్పోర్ట్లు కూడా దొంగ పాస్పోర్ట్లు ఎన్రోల్మెంట్ చేయించారు మీరైతే. ఈ దేశ భద్రతకే ముప్పు మీ కుటుంబం, కల్వకుంట్ల కుటుంబం. ఇప్పుడు కే టీఆర్ఎస్ పార్టీ కుక్క కూడా అంతలేదు, ఇప్పుడేమో ఇవన్నీ తీసి ఎగురుతూ ఉన్నారు.